వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడదని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని చూసినట్లయితే లూకా సువార్త 12వ అధ్యాయం 12వ వచనం, మీరేమి చెప్పవలసింది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పుననెను. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్న మాట ఏంటంటే, మీరు ఏం మాట్లాడవలసినది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే బయలుపరచునని దేవుని వాక్యం మనకు సెలవించబడుతూ వస్తుంది. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే మనం ఎక్కడ మాట్లాడే విషయాల్లో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపాటు చేస్తున్నాడంటే యేసు ప్రభువారు చెబుతాడు, వారు సమాజ మందిరములో పెద్దల యొద్దకును, అధిపతుల యొద్దకును, అధికారుల యొద్దకును. కాబట్టి ఇక్కడ మనం కొన్ని విషయాలు మనం చూడొచ్చు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే పరిశుద్ధాత్ముడు ఆ గడియలోనే మీరు మాట్లాడినప్పుడు మీరు ఏం మాట్లాడవలసినది ఆ గడియలోనే మీకు నేర్పునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనకు నేర్పించేవాడు ఉంటాడు, మనం ఏం మాట్లాడాల్సినవి మనకు బయలుపరిచేవాడు ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాలం మనం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే ఇక్కడ ఒక మాట మనం చూడాలి. పరిశుద్ధాత్ముడు మనకి ఏ సందర్భాన్ని బట్టి మనం ఎక్కడేం మాట్లాడాలో, మనకి ఏ సందర్భాల్లో మనకు నేర్పిస్తూ మనతో మాట్లాడిస్తున్నాడంటే మొదటి మాటని ఇక్కడ చూడవచ్చు. లూకా సువార్త 12వ అధ్యాయం 11 వచనంలో వారు సమాజ మందిరముల, అంటే సమాజ మందిరం, ఇక్కడ సమాజ మందిరముల దగ్గరికి వెళ్ళినప్పుడు, సమాజ మందిరంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడవలసింది అంత పరిశుద్ధాత్ముడు మనకు బయలుపరుస్తాడు. ప్రియులారా, ఇక్కడ జాగ్రత్త గమనించినట్టయితే అనేక మందితో చెప్తూ వస్తాడు యేసు ప్రభు వారు కొన్ని విషయాలు ఆయన బిడ్డలతో, ఆయన శిష్యులతో చెప్పుకుంటూ వస్తున్నాడు కదా, మీరేం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ మీకు నేర్పించును. ఇక్కడ సమాజ మందిరంలోకి వెళ్ళినప్పుడు అనేక మంది ఉంటారు. ఇక్కడ అనేక మంది మధ్యలో మీరు ఏం మాట్లాడవలసింది, ఏం పలకవలసింది, లేదా ఇప్పుడు నేటి దినాల్లో చూస్తే మందిరంలోకి వెళ్ళినప్పుడు పులిపీఠం ఎక్కినప్పుడు ఏం వాక్యం చెప్పాలా, ఏం మాటలు చెప్పాలన్నది పరిశుద్ధాత్ముడు ఆ గడియలోనే మనకు నేర్పిస్తాడంట. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. మొదటి మాటను మనం చూస్తున్నాం, మీరేం చెప్పవలసింది పరిశుద్ధాత్మ ఆ గడియలో మీకు నేర్పునన్న మాటను మనం చూసినట్లయితే ఏ సందర్భాల్లో పరిశుద్ధాత్ముడు మనకు మాట్లాడే విషయాలు నేర్పిస్తున్నాడంటే సమాజ మందిరంలో మనం ఉన్నప్పుడు, అంటే సమాజ మందిరంలో ప్రజలు సమాజ మందిరంలో మనం ఉన్నప్పుడు మనకి ఏం మాట్లాడవలసింది నేర్పిస్తున్నాడు. అదే మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి యేసు ప్రభువారి యొక్క తల్లి తండ్రి మరి యేసు ప్రభువారిని తీసుకుని దేవాలయంకి వచ్చినప్పుడు ఆయన అనేకమైన జ్ఞాన ప్రజ్ఞ కలిగిన వాడై యేసు ప్రభువారు అనేకమైన కుశల ప్రశ్నలతో సమాజ మందిరంలో ఉండేవారిని అడుగుతూ వారికి సమాధానం ఇస్తున్న అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మనం బయలుపరిచింది ఎక్కడ సమాజ మందిరంలో. రెండోదిగా చూసినట్లయితే ప్రియులారా రండి, ఇక్కడ రాయబడుతున్నమాట లూకా సువార్త 12వ అధ్యాయం 11 వచనం, వారు సమాజ మందిరముల పెద్దల యొద్దకును, అంటే ఎక్కడైతే పెద్దల యొద్దకు మనం తీసుకెళ్తున్నారో, ఏ పెద్దల ఎదుటైతే మనం నిలబడుతున్నామో ఆ పెద్దల ఎదుట, ఆ పెద్దల దగ్గర మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మనకు బయలుపరిచేది. పరిశుద్ధాత్మ యొక్క విధానం చూడగా మనం ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడితే మన క్షేమమో, ఏ మాటలు మనం మాట్లాడాలన్నది కూడా సమాజ మందిరంలో ఉన్నప్పుడు బయలుపరుస్తుంది. పెద్దల ఎదుట కూడా మనకు బయలుపరుస్తుంది. మనం పెద్దల ఎదుటికి వెళ్ళినప్పుడు, గొప్ప గొప్ప గొప్పవారి ఎదుటికి వెళ్ళినప్పుడు మనం ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడాలో వాళ్ళతో మనం భయపడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం అంటుంది కదా, నువ్వేం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మనకు నేర్పిస్తుంది. కాబట్టి సమాజ మందిరంలోకి వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ మనకు నేర్పిస్తున్నాడు. పెద్దల యొద్దకు వెళ్ళినప్పుడు మనకంటే పెద్దవారు కానీ ఆత్మీయ స్థితిలో, విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో మనకంటే పెద్దవారు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం మాట్లాడవలసింది అనేది కూడా పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తున్నాడు. ఇది రెండో మాట. మూడో కోణాన్ని ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త 12వ అధ్యాయం 11 వచనం, అధిపతుల యొద్దకును. కాబట్టి ప్రియులారా, అధిపతుల యొద్దకు అంటే ఒక అధిపతి దగ్గరకు మనం తీసుకెళ్ళినప్పుడు, ఒక అధిపతుల దగ్గరకు మనం నిలబెట్టినప్పుడు మనం ఏం మాట్లాడవలసింది కూడా పరిశుద్ధాత్ముడు ఆ గడియలో బయలుపరుస్తాడంట. మీరు చూసినట్టు అపోస్తలుడైన పౌల్ని అగ్రిప్ప రాజు ఎదుట నిలవబడినప్పుడు కానీ, అక్కడ ఉన్నటువంటి అధిపతుల ఎదుట నిలవబడినప్పుడు ఆ యొక్క విధానంలో పౌలు యొక్క జీవితం ఎంత గొప్ప సాక్ష్యాన్ని పలుకుంటూ వస్తున్నాడు అంటే సందర్భాన్ని బట్టి పరిశుద్ధాత్ముడు అధిపతుల ఎదుట ఎంతమంది అధిపతులు అయితే ఉండారో మనుషులకి అధిపతిగా, అంటే ఒక మనుషులకి అధిపతిగా ఎవరైతే ఉండారో ఆ అధిపతులు ఎదుట మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ ఆ గడిలోనే మనకి బయలుపరిచేవాడు ఉంటాడు. కాబట్టి ఉదయకాలం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో పరిశుద్ధాత్మ ఆ గడియలోనే, అంటే ఏ గడిలో, సమాజ మందిరంలో ఉన్న గడియలో కానీ, పెద్దల ఎదుట ఉన్న గడియలో కానీ, అధిపతులు ఎదుట ఉన్న గడియలో కానీ మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మను మనకు నేర్పిస్తున్నాడు. ఇక నాలుగో కోణాన్ని మనం చూసినట్టయితే అధికారులు యొద్దను, అంటే గొప్ప గొప్ప అధికారులు ఉంటారు, చాలామంది అధికారులు ఉంటూ వస్తున్నారు. అధికారుల యొద్ద కూడా మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మను మనకు బయలుపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో అధికారులు యొద్ద అంటే ఎవరైతే మనకు అధికారులు ఉంటున్నారో, ఏ అధికారులు అయితే ఉంటున్నారో, ఎలాంటి అధికారులు అయితే మన మీద ఉంటున్నారో, ఒక్కొక్కసారి మన పైన ఉన్న అధికారులతో మనం మాట్లాడలేం. కాబట్టి వాళ్ళని చూసినప్పుడు మనం మాట్లాడతాను కూడా మాట్లాడతాం. కానీ బైబిల్ అంటుంది కదా, వాళ్ళ ఎదుట ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ ఆగడిలో మనకు బయలుపరిచిందంట. కాబట్టి ఇక్కడ నాలుగో కోణాన్ని చూస్తున్నాం, అధికారులు ఎదుట మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ మనకు అవసరమైన సందర్భంలో ఆ గడియలో అధికారులు ఎదుట మనం నిలబడినప్పుడు ఆ గడిలో మనం ఏం మాట్లాడవలసింది మనకు బయలుపరుస్తుంది. ఇక ఐదవదిగా పరిశుద్ధాత్ముడు ఏ గడిలో మనకు బయలుపరుస్తున్నాడంటే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఇంకో మాట ఉంది, చివరి మాట ఐదవదిగా మనం చూస్తూ వస్తున్నాం. పౌలు యొక్క జీవితంలో ప్రభు మాట్లాడుతూ వస్తాడు. చూడండి 14వ వచనం. కాబట్టి 9వ అధ్యాయం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 14వ వచనం. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయవారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలనను అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చిన అందుకు ప్రభు నీ వెళ్ళుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న ఐదో మాట అన్ని జనుల ఎదుట.
కాబట్టి అన్య జనులు అంటే రక్షణ లేనివారు, మారుమనసు లేనివారు, బాప్తిస్మ అనుభవం లేనటువంటి వారు, దేవుణ్ణి ఎరగని వారు, దేవుణ్ణి దూషించేవారైనా, దేవుణ్ణి కాదనుకునేవారైనా, వాళ్ళ ఎదుట దేవుడు మనల్ని నిలబెట్టినప్పుడు మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్ముడు ఆ గడియలో బయలుపరుస్తాడంట. అంటే మనం ఏం టెన్షన్ పడవసరం, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి. ఒక రక్షణ లేనివాడు, మారు మనసు లేని వ్యక్తి మన మీదకి వచ్చినప్పుడు దండించని, కొట్టని, తిడతానికి వచ్చినప్పటికీ అతనితో ఎలా మాట్లాడాలన్నది పరిశుద్ధాత్మ సహాయాన్ని మనం కోరుకున్నప్పుడు ఆ గడియలో ఒక అన్యుడితో ఏ విషయం మాట్లాడాలో ఆ విషయాన్ని పరిశుద్ధాత్ముడు అవకాశాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనకు బయలుపరిచేవాడుగా ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఆ గడియలోనే పరిశుద్ధాత్మ మీకు బయలుపరచును. ఐదంతల అనుభవం. ఒకటి, మన జీవితాల్లో మనం జాగ్రత్త గమనించండి ప్రియులారా, ఆ గడియ అంటే సమాజ మందిరంలో ఉన్నప్పుడు కానీ, రెండోదిగా మనం చూసినట్లయితే పెద్దల ఎదుట ఉన్నప్పుడు కానీ, మూడోదిగా మనం చూడగా అధిపతుల ఎద్దు కానీ, నాలుగోదిగా అధికారుల ఎద్దు కానీ, ఐదు అన్ని జనుల ఎద్దు. వీళ్ళ ఎదుట మనం నిలబడినప్పుడు ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళ ఎదుట మనం చూసి నిలబడినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ మనకు ఆ టయాన్ని బట్టి మనం ప్రేరేపణిస్తాడు. మనం ఏం మాట్లాడాల్సిందో కూడా మనకు బయలుపరుస్తాడు. కాబట్టి మనం ఎవరి ఎదుట నిలబెడుతున్నాం, ఎవరి ఎదుట నిలబెడుతున్నాం కదా, నిలబడుతున్నాం, లేదా దేవుడు మనల్ని నిలబెడుతున్నా, సాతాను నిలబెడుతున్నా, అన్యులు నిలబెడుతున్నా, రక్షణ లేని వారిని నిలబెడుతున్నా, దేవుని ఎరగని వారిని నిలబెడుతున్నా, మనం ఏం భయపడవసరం. ఎందుకంటే ఏ క్షణాన్ని ఏం మాట్లాడాలో మన జీవితాల్లో పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఏం అవసరాన్ని బట్టి ఎదుటి వ్యక్తికి ఏ సమాధానం ఇవ్వాలనేది పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడి ద్వారా మనం ఎన్నో అనుభవాలు నేర్చుకుంటూ ఆయన ఉన్నాడని నిరీక్షణతో ఎవరి ఎదుట నిలబడినా ఆయన యొక్క నడిపింపు, ఎవరితో ఏం మాట్లాడాలన్నది పరిశుద్ధాత్ముడి యొక్క సహాయము క్రీస్తు యేసులో దేవుడు మనకు అనుగ్రహించలాగున మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మా జీవితాలను ఎంతో క్షేమకరంగా మీరేం మాట్లాడవలసింది పరిశుద్ధాత్మ ఆ గడియను బయలుపరచను అన్నారు. అట్లు మాకు బయలుపరిచి శత్రు సిగ్గు మీకు మహిమకరంగా మీరే జరిగించి మహిమ పొందమని మాతో మాట్లాడి మేము సమాజ మందిరంలో కానీ, ఇది పెద్దల ఎదుట కానీ, దేవాధిపతుల ఎదుట కానీ, అధికారుల ఎదుట కానీ, అన్ని జనుల ఎదుట మేము నిలబడినప్పుడు మేము ఏం మాట్లాడాలో మాకు నేర్పించి మహిమ పొందమని, మీ ఆత్మాభిషేకం నడిపింపుతో మాకు దయచేసి మహిమ పొందమని, దేవా మేమేం మాట్లాడాలో మాకు బయలుపరిచి మీరు మహిమ పొందమని, పరిశుద్ధాత్మ అభిషేకం నడిపింపు సహాయం మా యొక్క లేదు, మేము కోల్పోయాం, మా తిరిగి మాకు పరిశుద్ధాత్మ రక్షణానందం పరిశుద్ధాత్మ తిరిగి మా మీద తొలగించుకోవడం మాకు పరిశుద్ధాత్మ మా మీద ఉంచి మేమేం మాట్లాడాలో మాకు బయలుపరచమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి శుభాభివందనములు. Praise the Lord.